Open Talkకి స్వాగతం. రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం చోటు చేసుకోబోతుందా అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి కోలుకోలేని దెబ్బ తగలబోతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. అది కూడా అక్కడ ఇక్కడ కాదు, గత ముప్పై ఏళ్ళుగా వైసీపీకి కంచుకోటలుగా ఉన్నటువంటి కడప, పులివెందుల లాంటి ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద దెబ్బ తగలబోతుంది. రాజకీయంగా కోలుకోలేని దెబ్బ తగలబోతుంది. ఒకవేళ ఇప్పుడు మనం మాట్లాడుకునే మాటలు కనుక వాస్తవ రూపం దాలిస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఆ వైసీపీ పార్టీ మనుగడకే పెను ప్రమాదంగా చెప్పుకోవచ్చు. వైఎస్ సునీత మనందరికీ తెలుసు, వివేకా గారి కూతురు వైఎస్ సునీత రాజకీయ ఎంట్రీ ఇవ్వబోతుందా అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. అది కూడా ఇటీవల షర్మిల ఏపీ పీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తరువాత వైఎస్ సునీతను పార్టీలోకి ఆహ్వానించినట్టుగా ఒక సమాచారం అందుతుంది. అది కూడా కడప పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయించడానికి ఆవిడ ఆహ్వానించినట్టుగా తెలిసింది. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నుంచి ఒక అనుమతి తీసుకున్న తరువాతే వైఎస్ సునీతనైతే ఆహ్వానించినట్టుగా తెలుస్తుంది. నిజంగా కడప పార్లమెంట్ నుంచి కనుక వైఎస్ సునీత పోటీ చేస్తే గెలుపు దాదాపుగా ఖాయం అని చెప్పి సర్వేలు కానివ్వండి, విశ్లేషకులు కానీ చెప్తున్నారు. ఎందుకంటే ys vivekananda reddy చనిపోయిన తర్వాత వైఎస్ సునీతకు ఆ కడప ప్రాంతంలో చాలా పాజిటివ్ కలిగింది. వైఎస్ వివేకాను చంపిన వారికి శిక్ష పడాలని బలంగా కోరుకుంటున్న వారిలో ఆ కడప ప్రాంతానికి చెందిన ప్రజలు కూడా ఉన్నారు. ఎందుకనంటే అత్యంత సౌమ్యుడు, ప్రజల నోట్లో నాలుకలాగా ఉండేటువంటి వివేకానంద రెడ్డి, పార్టీలను కాసేపు పక్కన పెడదాం, అలాంటి వ్యక్తిని అత్యంత దారుణంగా చంపేయటం అనేది వాళ్ళు కూడా జీర్ణించుకోలేని అంశంగా మారింది. అది వాళ్ళ సొంత కుటుంబంలో జరిగిన ఒక ఘటనగా ఈ రోజుకి కడప ప్రాంతంలో భావిస్తున్నారు. దానికి ఒక ఉదాహరణ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మొన్న పులివెందులు వెళ్ళినప్పటికీ కూడా ప్రజల నుంచి అసలు స్పందనే రాల. ఇదే సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబు వెళ్ళినప్పుడు బ్రహ్మరథం పట్టారు. సో అది జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికీ మింగుడు పడని అంశంగా మారింది. ఈ నేపథ్యంలో షర్మిల ఆహ్వానాన్ని మన్నించి వైఎస్ సునీత రాజకీయ ఎంట్రీ ఇస్తే మాత్రం అది వైసీపీ పతనానికి ఒక పునాదిగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డిని ఎక్కడో ఒక చోట బలంగా కొట్టాలని నిర్ణయించుకునే షర్మిలను రంగంలో దింపింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు లేవు. అలాగే నాలుగైదు శాతానికి మించి ఓటు షేరు కైవసం చేసుకుందంటే అది కూడా అనుమానంగా అని చెప్పొచ్చు. ఎందుకంటే రెండు మూడు నెలల వ్యవధిలో అంత మార్పు రాకపోవచ్చు. బట్ వైఎస్ సునీతను గన ఆ కడప పార్లమెంటు నుంచి గన పోటీలోకి దింపితే అది రాష్ట్రం మొత్తం వైసీ కాంగ్రెస్ పార్టీకి ఒక వేవుగా మార్చే అవకాశం ఉంది. అనుకున్న దానికి మించి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. పైగా సునీత గాని ఎంపీగా గెలిస్తే కాంగ్రెస్ పార్టీ బోణీ చేసినట్టుగా కూడా అవుతుంది. ఈ నేపథ్యంలోనే పక్కా ప్లాన్తో వైఎస్ సునీతనైతే ఆహ్వానించినట్టు తెలుస్తుంది. అయితే సునీత కూడా దాదాపుగా సూచాయిగా ఓకే చెప్పినట్టు తెలిసింది. ఎందుకంటే వివేకా హత్య కేసు ఇటీవల పూర్తిగా నీరుగారిపోయే పరిస్థితి. అవినాష్ రెడ్డి అరెస్టు దాకా వచ్చినట్టే వచ్చి చేజారిపోయింది. ఈ రోజుకి కేసు పురోగతి ముందుకెళ్ళటం లేదు, వాయిదాల మీద వాయిదాలు తప్ప కేసు పురోగతి ముందుకెళ్ళటం లేదు. సో ఈ నేపథ్యంలో తనకి కూడా కొంత పొలిటికల్ పవర్ ఉంటే, తను కేసుని ముందుకు నడపొచ్చు, కొంతమంది పొలిటికల్ పవర్తోనే ఈ కేసును అడ్డుకున్నారని చెప్పి వైఎస్ సునీత మొదటి నుంచి భావిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే తాను రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుంది, తాను కూడా పొలిటికల్గా ఎంట్రీ ఇస్తే తనకు కూడా బలం పెరుగుతుందనే ఒక భావన అయితే వైఎస్ సునీతలో ఉన్నట్టు తెలిసింది. అయితే ఇందులో రెండో ఆలోచన కూడా ఉంది. ఒకవేళ ఏదైనా ఒక పార్టీ నుంచి నేను పోటీ చేస్తే నా మీద విమర్శలు చేయొచ్చు, ఈ పార్టీ కుమ్మక్కయ్యి ఇలా చేశారని విమర్శలు చేయొచ్చు. కాబట్టి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎలా ఉంటుంది, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎటువంటి విమర్శ చేయలేని పరిస్థితి. పైగా పార్టీలకు అతీతంగా ఇండివిజువల్గా పోటీ చేస్తే ప్రజల్లో కూడా ఒక రకమైన సానుభూతి ఇంకా ఎక్కువ ఏర్పడే అవకాశం. ఎందుకంటే ఇప్పుడు వేరే పార్టీ నుంచి పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి సానుభూతి పరులు ఓట్లు వేయకపోవచ్చు. బట్ తాను ఇండిపెండెంట్గా పోటీ చేస్తే మాత్రం ఆ తండ్రి పో తండ్రి కోసం పోరాడుతున్న నేపథ్యంలో గత ఐదేళ్లుగా ఏ స్థాయిలో పోరాటం చేస్తుందో అందరూ చూశారు. కాబట్టి ఒక మహిళగా ఆవిడ పోరాటానికి మెచ్చి ఖచ్చితంగా ఓట్లేస్తారు, న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆవిడ్ని గెలిపించే ప్రయత్నం చేస్తారని చెప్పి ఒక భావన కూడా అయితే సునీతలో ఉన్నట్టుగా తెలిసింది. కాబట్టి ఎలా పోటీ చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఇప్పటికే తన కుటుంబ సభ్యులు అలాగే కొంతమంది అత్యంత సన్నిహితులైనటువంటి కీలక నేతలతో కూడా ఆ సునీత కానివ్వండి అలాగే షర్మిల కానివ్వండి మంతనాలు జరుపుతున్నట్టుగా తెలిసింది. అయితే ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయాలని చెప్పి షర్మిల కోరుతున్నట్టుగా తెలిసింది. వేరే ఎవరైనా అయితే ఓకే, బట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏపీ అధ్యక్షురాలుగా స్వయంగా షర్మిలే ఉన్న నేపథ్యంలో గతంలో కూడా వైఎస్ సునీతకు ఆ జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ నుంచి అండగా నిలబడిన ఏకైక వ్యక్తి ys sharmila. సో కాబట్టి అలాంటి షర్మిల ఈరోజు ఏపీ కాంగ్రెస్కి అధ్యక్షురాలుగా ఉన్న నేపథ్యంలో ఆ పార్టీ అయితేనే కరెక్ట్ అని చెప్పి చాలామంది అయితే సూచించడం జరుగుతుంది. ఇది వైసీపీలో ఒక రకమైన కుదుపుగా చెప్పొచ్చు. ఒకవేళ నిజంగా ys sharmila కన్నా ఆ పార్టీలోకి ఆహ్వానించి సునీత కడప పార్లమెంట్ నుంచి పోటీ చేసి గెలిస్తే అది వైసీపీకి పెను ప్రమాదంగా మారుతుంది. అది అక్కడితో ఆగుతుందంటే రాష్ట్రం మొత్తం దాని ప్రభావం కూడా ఖచ్చితంగా పడుతుంది. ఇప్పటికే వైసీపీ నుంచి కడప ఎంపీగా ఎవరు పోటీ చేస్తారనే దాని మీద స్పష్టత లేదు. అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చే విషయం మీద ఇప్పటికీ స్పష్టత లేదు. అవినాష్ రెడ్డికి టికెట్ ఇస్తే అక్కడ ఓడిపోవడం అనేది గ్యారంటీ. గత ముప్పై ఏళ్ళుగా వైఎస్ ఫ్యామిలీకి కంచుకోటగా ఉన్నటువంటి కడపలో బీటలు వారటం ఖాయం. ఇలాంటి నేపథ్యంలో ఆల్టర్నేట్గా ఎవరిని పెట్టాలనే దాని మీద జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా ఆ చర్చలు అయితే నడుపుతున్నాడు. అటు తల్లిని కానీ చెల్లిని కానీ పెడదామా అంటే చెల్లికి ఆల్రెడీ ఆఫర్ ఇచ్చాడు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లకుండా ఉంటే తాను కడప ఎంపీగా షర్మిలను రంగంలో దింపుతానని చెప్పి గతంలోనే జగన్మోహన్ రెడ్డి ఒక ఆఫర్ ఇచ్చినట్టుగా కూడా తెలిసింది. బట్ షర్మిల దాన్ని తిరస్కరించింది. ఇక విజయమ్మను పోటీ చేయించుదామంటే విజయమ్మ ఆ షర్మిలతోనే ఉంది కానీ జగన్మోహన్ రెడ్డితో వచ్చే అవకాశమే లేదు. ఇక ఆ ఫ్యామిలీ నుంచి ఎవరు పోటీ చేయాలి చేస్తే భారతీరెడ్డి పోటీ చేయాలి. ఎందుకంటే అవినాష్ రెడ్డి పోటీ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో గెలిచే పరిస్థితి లేదు. అలాగని కడప స్థానాన్ని వదులుకుంటే అది వైసీపీకి పెను ప్రమాదంగా మారుతుంది. కాబట్టి భారతీరెడ్డినైనా సరే రంగంలో దింపాలని చెప్పి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నాడు. ఒకవేళ షర్మిల గాన సునీతను రంగంలో దింపితే అటుపక్క జగన్మోహన్ రెడ్డి పోటీ చేసినా కానీ గెలిచే పరిస్థితి ఉండదని చెప్పి విశ్లేషకులు సర్వేలు చెబుతున్నారు. ఎందుకనంటే నేను మొదట్లోనే చెప్పా, ఆ వివేక హత్య కేసు అత్యంత దారుణమైన హత్య, పైగా దాన్ని తెలుగుదేశం పార్టీ మీద నెట్టి లబ్ధి పొందాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేయటం, తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అవినాష్ రెడ్డిని భాస్కర్ రెడ్డిని గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి కాపాడుకుంటూ రావటం, ఇవన్నీ కూడా పులివెందుల అలాగే కడప ప్రాంత ప్రజలు చాలా దగ్గరగా గమనిస్తున్నారు.
ఇప్పటికీ కూడా వాళ్ళకు అనుమానం ఉంది, ప్రత్యక్షంగానో పరోక్షంగానో జగన్మోహన్ రెడ్డి హస్తం ఏమైనా ఉందా అనే అనుమానం వాళ్ళ మనసులో ఉంది. కోర్టు తీర్పులు రాకపోయినప్పటికీ వివేక హత్య కేసులో ఏం జరిగిందనేది అక్కడ ప్రజలకు చాలా స్పష్టమైన అవగాహన ఉంది. అయితే ఇక్కడ ఇంకొక వాదన కూడా ఉంది. పులివెందుల నుంచి ఎం ఎమ్మెల్యే అభ్యర్థిగా అంటే అసెంబ్లీకి పులివెందుల నుంచి పోటీ చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచన కూడా ఉంది. అలా అంటే పులివెందుల అంటే జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా ఢీకొనాలి. ఎందుకంటే పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నుంచి పోటీ చేస్తారు, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి బీటెక్ రవి పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి సునీతను దింపితే ఎలా ఉంటుంది అనే ఆలోచన కూడా ఇక్కడ జరుగుతుంది. ఒకవేళ అదే కానీ జరిగితే జగన్మోహన్ రెడ్డి ఓటమి ఖాయమని చెప్పొచ్చు పులివెందుల. ఎందుకంటే ఇప్పటికే బీటెక్ రవి చాలా బలంగా పోటీ ఇస్తున్నారు. నువ్వా నేనా అన్న స్థాయిలో పులివెందుల్లో పోటీ ఉంది. అందుకనే బీటెక్ రవిని కూడా ఈ మధ్యన కిడ్నాప్ చేసి హతమార్చే ప్రయత్నం జరిగిందని చెప్పి వార్తలు కూడా వచ్చాయి. పైగా ఆయన మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారని వార్తలు కూడా వచ్చాయి. కారణం పిలు బీటెక్ రవి పులివెందుల్లో చాలా బలంగా దూసుకుపోతున్నాడు. ఇదే నేపథ్యంలో సునీత గాన రంగంలో దిగితే ఇద్దరి నుంచి జగన్మోహన్ రెడ్డి పోటీని ఎదుర్కోవాలి. అది జగన్మోహన్ రెడ్డికి మరింత కష్టంగా మారుద్ది. ఎందుకనంటే తండ్రిని చంపిన వారికి శిక్ష పడాలని సునీత చేస్తున్న పోరాటానికి మద్దతు తెలుపుతారు. అలాగే ఇప్పటికే దూసుకుపోతున్నటువంటి బీటెక్ రవికి కూడా మద్దతు ఉంటుంది. ఇది గాన రెండు గాన జరిగితే అది జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా డ్యామేజ్ చేస్తుంది. ఓడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని అంశాలుగా మారాయి. రాష్ట్రంలో ఇతర పరిస్థితుల కంటే కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంచుకోటలకు బీటలు వారతాయనే ఆ మాటలు ఏదైతే వినపడుతున్నాయో అవి అత్యంత ప్రమాదకరంగా జగన్మోహన్ రెడ్డికి మారనున్నాయి. గతంలో పులివెందుల ప్రాంతంలో కొంతమంది ద్వితీయ శ్రేణి మండల నాయకులతో జగన్మోహన్ రెడ్డి ఒక సమావేశం నిర్వహిస్తే ఆ సమావేశంలో చాలా స్పష్టంగా చెప్పారు, బీటెక్ రవి చాలా బలంగా దూసుకెళ్తున్నాడు, పులివెందులో మనకు మెజార్టీ తగ్గే అవకాశం ఉందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఎందుకు అంటే వివేక హత్య కేసు చాలా తీవ్రంగా ప్రభావితం చేసింది. దాంట్లో వైసీపీ నేతల హస్తం ఉందనే భావన పులివెందుల ప్రజల్లో చాలా బలంగా ఏర్పడింది. కేవలం పులివెందులే కాదు, కడప ప్రజల్లో కూడా ఆ భావన ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గతంలో బస్టాండ్ ప్రారంభోత్సవానికి వెళ్తే జనం రాలేదు. కానీ చంద్రబాబు గారు ప్రాజెక్టుల పర్యటనకి వెళ్ళిన సందర్భంలో బ్రహ్మరథం పట్టారు. సో ఇవన్నీ కూడా ఆ బేరీజు వేసుకున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కడప అభ్యర్థిగా ఎవరు నిలపాలనే దాని మీద తర్జన భర్జన పడుతున్న నేపథ్యంలో ఇప్పుడు వైఎస్ సునీత గన వైఎస్ కాంగ్రెస్ పార్టీ నుంచి రంగంలో దిగినా లేదా ఇండిపెండెంట్గా పోటీ చేసినా అది వైసీపీకి పెను ప్రమాదంగా మారుతుంది. ఎందుకనంటే పులివెందుల్లోనే కాదు, కడపలో ప్రజల్లో కూడా వైఎస్ సునీతకు న్యాయం జరగాలని చాలా బలంగా కోరుకుంటున్నారు. వివేక హత్య కేసును వాళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నారు. పైగా ఒక మహిళ అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిని ఢీకొన్ని ఆ తన తండ్రిని చంపిన వారిని ఆ పట్టించాలని చేస్తున్న పోరాటానికి ఇప్పటికే ఆ ప్రజల నుంచి మద్దతు కూడా లభిస్తుంది. ఆ వాళ్ళే కాదు, రాష్ట్రం మొత్తం కూడా వివేక హత్య కేసుని ఆ పార్టీలకు అతీతంగా ఖండించారు. ఎందుకంటే మొదట్లో చెప్పి ఆయన అత్యంత సౌమ్యుడు, రాజకీయంగా పార్టీ ఏదైనా కావచ్చు, బట్ అత్యంత సౌమ్యుడు. అసలు కడప టికెట్ కోసమే హత్య జరిగింది అనేది ప్రధాన ఆరోపణ. ఈ నేపథ్యంలో అది సునీతకు ప్లస్గా మారే అవకాశం ఉంది. తన తండ్రి కేసుని వేగంగా ముందుకు తీసుకువెళ్ళాలంటే తనకు కూడా రాజకీయంగా కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి, తనకు కూడా రాజకీయంగా కొంత పవర్స్ ఉండాలని చెప్పి సునీత భావిస్తున్న నేపథ్యంలో ఇదే సమయంలో షర్మిల ఏపీ అధ్యక్షురాలిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించడం ఇవన్నీ కూడా వారికి కలిసి వచ్చే అంశాలుగా మారాయి.
ఏది ఏమైనా ఇప్పుడు షర్మిల, సునీత గన కలిసి జగన్మోహన్ రెడ్డిని ఢీకొనటం మొదలు పెడితే కడపలో ఓడిపోవటం, వైసీపీ ఓడిపోవటం ఖాయం. అసలు రాష్ట్రంలోనే వైసీపీ పార్టీ ఓడిపోయే పరిస్థితిలో ఉంది. అయితే గత ముప్పై ఏళ్ళుగా కంచుకోటలుగా ఉన్నటువంటి పులివెందుల, కడప లాంటి ప్రాంతాలకు కూడా బీటలు వారే ప్రమాదం ఉంది. ఇద్దరు చెల్లెళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి ఆ పెద్ద జగన్మోహన్ రెడ్డి మీద యుద్ధానికైతే దిగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి దీని మీద జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తాడు? ఒకవేళ నిజంగా వైఎస్ సునీత గన పోటీ చేయడానికి ఒప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థిగా ఎవరిని నిలబెడతాడు? అక్కడ కడపలో గెలవడం కోసం ఏం ఎటువంటి ప్రయోగాలు చేస్తాడనే దాని మీద తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. ఏది ఏమైనా వైఎస్ సునీత పొలిటికల్ ఎంట్రీ అనే వార్త వైసీపీలో పెను ప్రకంపనలు అయితే సృష్టిస్తుంది.